అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం రెండు వందల డెబ్భై ఆరు paadal petra స్ధలాలలో నూట పంతొమ్మిదవ శైవక్షేత్రం మరియు కావేరి నది దక్షిణ తీరాన గల నూట ఇరవై ఎనిమిది శివక్షేత్రాలలో ఒకటవ స్థానంలో ఉన్న ayyarmalai ప్రాంతంలోని రత్నగిరీశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ రత్నగిరీశ్వర ఆలయము తమిళనాడులోని తిరుచి నగరం నుండి కరూరు పట్టణానికి వెళ్ళే మార్గములో సుమారు యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని రత్నగిరీశ్వరుడు, మాణిక్య ఈశ్వరు, అర్ధనాసలేశ్వరుడు, ముడి తాళంబరు, మలై కొలందీశరు, రాజలింగము మరియు వాట్పొక్కినాథర్ అని వివిధ పేర్లతో పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని పార్వతీమాతను కరుంబరు కులవి అమ్మవారు మరియు సురుంబరు కులలై అమ్మవారు అని పిలుస్తున్నారు. ఈ రత్నగిరీశ్వర ఆలయము సుమారు మూడు వందల నలభై రెండు మీటర్ల ఎత్తులో వెయ్యి నూట డెబ్బై ఎనిమిది అడుగుల ఎత్తైన ayyarmalai అనే కొండపైన కలదు. ఈ కొండను ఎక్కడానికి సుమారు వెయ్యిన్ని పదిహేడు నిటారైన మెట్లను ఎక్కి వెళ్ళాలి. నూతనముగా రోప్వేని ప్రారంభించినప్పటికీ సమస్య ఎదురవడంతో ఇప్పుడు పనిచేయడం లేదు. త్వరలో తిరిగి ప్రారంభించవచ్చు. ఈ ఆలయ స్థలవృక్షము వేప చెట్టు. ఈ ఆలయ పవిత్ర కోనేరును పంచాక్షర తీర్థమని పిలుస్తున్నారు. అప్పర్ నాయనార్ యొక్క కీర్తనలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ రత్నగిరీశ్వర ఆలయమున్న కొండను ayyarmalai, Ratnagiri, శివాయమలై మరియు తిరువట్పొక్కి అని వివిధ పేర్లతో పిలుస్తున్నారు. సుబ్రహ్మణ్యం స్వామికి పరమభక్తుడైన అరుణగిరినాథరు ఈ ఆలయములోని కుమారస్వామిని కీర్తిస్తూ అనేక పాటలు పాడారు. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయం చోళుల కాలంలో పునర్నిర్మించబడగా పాండ్యులు, హొయసాలులు మరియు విజయనగర రాజుల కాలంలో అభివృద్ధిపరచబడినది. ఈ ayyarmalai కొండ దిగువ భాగాన గల నూరుకాళ్ల మండపములో వినాయకుని యొక్క మందిరము, దండాయుధపాణి యొక్క మందిరము మరియు కరుప్పస్వామి యొక్క మందిరాలు కలవు.
ఈ ఆలయానికి వచ్చే భక్తులు ఈ ఆలయ సంరక్షకుడైన కరుప్పుస్వామిని ప్రార్థించి అక్కడ గల చైనికి ఒక తాళాన్ని బిగించి మనసులోని కోరికను స్వామికి తెలియజేసి ఆ తాళపు కీని పంచాక్షర తీర్థంలో పడేస్తారు. ఇలా చేయడం వలన వారు కోరిన కోరికలు తీరుతాయని బలంగా నమ్ముతున్నారు. ఈ ప్రాంతానికి సమీపంలో మూడు ముఖ్యమైన పాడలపెట్ర శివక్షేత్రాలు కలవు. అగస్త్యర్ మహర్షి ఇక్కడ ఉన్నంత కాలము ఈ మూడు ఆలయాలను ఒకే రోజులో దర్శించుకునేవారు. అగస్త్యర్ మహర్షి ఉదయము కులితలిలోని కదంబర కోయిలులో గల కదంబర నాదేశ్వరుని దర్శించి, మధ్యాహ్నము ఈ అయ్యర్మలయలోని రత్నగిరీశ్వరుణ్ణి పూజించుకొని, సాయంత్రము తిరు ఎంగోయిమలయలోని మరగద చలేశ్వరుని ఆరాధించేవారు. ఇలా ఒకే రోజులో ఈ మూడు ఆలయాలను సందర్శించిన వారికి మంచి జరుగుతుందని భక్తులు భావిస్తున్నారు. హిందూ పురాణాల ప్రకారం ఆదిశేషుడు మరియు వాయుదేవుడు తమలో ఎవరు గొప్ప అని తరచూ వివాదించుకునేవారు. దీనిలో భాగంగా వాయుదేవుడు అత్యంత వేగంగా వీయడంతో మేరు పర్వతాన్ని పట్టుకున్న ఆదిశేషుడు కొంత పట్టు సడలంతో ఆ మేరు పర్వతంలోని కొన్ని భాగాలు భూమి మీద పడ్డాయి. అలా భూమి మీద పడిన మేరు పర్వతంలోని ఐదు భాగాలు ఐదు కొండలుగా, ఐదు పవిత్ర శివాలయాలుగా మారాయి. వాటిలో ఒకటి ఈ ayyarmalai.
కాంచీపురానికి చెందిన వైరాగ్య పెరుమాళ్ అనే పరమ శైవభక్తుడు తనకు సంతానం పుడితే తన తలను రత్నగిరీశ్వరుడికి సమర్పించుకుంటానని మొక్కుకున్నాడు. వైరాగ్య పెరుమాళకి సంతానం కలగడంతో అతను ayyarmalai కొండ వద్దకు వచ్చి కొండ పాదాల వద్ద తన తలను నరుక్కోవడంతో పాదాలు కొండ కిందనే ఉండిపోయి తల మాత్రం కొండపైన పడింది. ఇప్పటికీ కొండపైన గల ఈ శిరస్సు విగ్రహానికి పాలు మరియు తేనెతో అభిషేకం చేసిన తర్వాత రత్నగిరీశ్వరుడికి సమర్పించిన పూలమాలను ఈ విగ్రహానికి వేస్తారు. మహాశివుడు అంధకాసురుడు అనే రాక్షసుని చంపడానికి యుద్ధం చేస్తున్నప్పుడు ఆ రాక్షసుని నుండి కారే ప్రతి రక్తబొట్టు మరో అంధకాసురుడిని సృష్టించింది. దీనితో మహాశివుడు ఆ రాక్షసుని యొక్క రక్తము భూమి మీద పడకుండా తాగడానికి యోగేశ్వరుని సృష్టించాడు. ఆమెకి సప్త కన్యకలు తమ శక్తిని జోడించారు. తద్వారా అంధకాసురుని రక్తం కింద పడకుండా యోగేశ్వరుని తాగింది. మహాశివుడు అంధకాసురుని వధించాడు. యోగేశ్వరికి తమ శక్తిని అందించిన సప్త కన్యకల యొక్క విగ్రహాలు ఈ ఆలయానికి వెళ్ళే మెట్ల మార్గములో ఒక కొండ గుహలో కలవు. సుమారు వెయ్యిన్ని పదిహేడు మెట్లు కలిగిన ఈ ఆలయానికి వెళ్ళే మార్గము చాలా నిటారుగా ఉంటుంది. మధ్య మధ్యలో విశ్రాంతి ప్రదేశాలు ఉన్నప్పటికీ ఎక్కడానికి చాలా కష్టపడాలి. ఈ ఆలయములో ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకి అభిషేకం జరుగుతుంది. పూజారులు ఈ అభిషేకానికి ఉపయోగించే నీటిని కావేరి నది నుండి తీసుకువస్తారు. ఈ నీటి కోసం వారు బైక్ పైన ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళి నీటిని తీసుకువచ్చి ఆ బిందెలను నెత్తిన పెట్టుకొని ఈ మెట్లను ఎక్కి పైకి వస్తారు. ఇది ప్రతిరోజు జరిగే ప్రక్రియ.
ఈ కొండపైన ప్రాచీన కాలము నుండి కాకులు ఎగరవు. దీనికి కారణాలను స్థానికుల మాటలలో చెప్పాలంటే, ఇక్కడికొచ్చే భక్తుల తలపైన గల పాలగిన్నెలను కాకులు కాలితో తన్ని కింద పడేసేవి. దీనితో అగస్త్య మహర్షి పెట్టిన శాపానికి గురై ఈ కొండ చుట్టుపక్కల కాకులు లేకుండా పోయాయి. ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, అరవై మూడు మంది నాయనార్లు, దక్షిణామూర్తి, సూర్యచంద్రులు, నటరాజస్వామి, వైరాగ్య పెరుమాలు, చండికేశ్వరుల యొక్క విగ్రహాలు కలవు.
ఇంద్రుడు, యముడు, వాయువు, సూర్యుడు, దుర్గామాత, సప్తకన్యకలు, ఆదిశేషుడు, అగస్త్య మహర్షి, రోమేశ మహర్షి మరియు జయంతను ఈ ఆలయంలోని శివుడిని పూజించారు.
పంచపాండవులు తమ అజ్ఞాతవాస సమయంలో కొద్ది కాలం ఈ ప్రాంతంలో నివసించడముతో ఈ ప్రాంతాన్ని ayyarmalai అని పిలిచారని ప్రాచీన తమిళ గ్రంథాల్లో తెలపబడి ఉన్నది. ayyarmalai అనే తమిళ పదానికి ఐదుగురు నివసించిన కొండ అని అర్థము. ఈ ఆలయానికి వెళ్ళాలనుకునే భక్తులు తమిళనాడులోని తిరుచి నగరం నుండి కరూరు పట్టణానికి వెళ్ళే మార్గములో సుమారు నలభై ఒక్క కిలోమీటర్ల దూరంలో గల కుళిత్తలై పట్టణం వద్ద బస్సు దిగి అక్కడ గల కదంబ వనేశ్వరుని దర్శించుకొని అక్కడ నుండి మనపారై వెళ్ళే బస్సునెక్కి సుమారు తొమ్మిది కిలోమీటర్ల దూరంలోని ఈ అయ్యర్మలైలో దిగాలి. ఈ కుళిత్తలై ప్రాంతానికి తిరుచి, కరూరు మరియు ఈరోడ్ పట్టణాల నుండి మంచి బస్సు సౌకర్యం కలదు. ఈ ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన ayyarmalai ప్రాంతంలోని రత్నగిరీశ్వరాలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.